నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్ మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ కువైట్లోని పౌరులు మరియు ప్రవాసులను హెచ్చరించింది. కువైట్లో ప్రస్తుతం ఒక ప్రమాదకరమైన వ్యక్తి తిరుగుతూ ఉన్నాడని చెప్పి, అతని దగ్గర ఆయుధాలు మరియు అలాగే తుపాకీలు ఉన్నాయని చెప్పేసి, దయచేసి ఈ వ్యక్తి ఎక్కడైనా కనపడితే సమాచారం అందించాలని చెప్పేసి, దయచేసి ఆ యొక్క వ్యక్తి కనపడినప్పుడు అతనితో మాట్లాడడం కానీ అతని దగ్గరికి వెళ్ళడం కానీ చేయకూడదని చెప్పేసి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ తెలిపింది. వివరాల్లోకి వెళితే కువైట్లో చట్టవిరుద్ధమైన నిందితుడు మీకు స్క్రీన్ మీద కనపడుతూ ఉంది. తలాల్ అహ్మద్ ఆల్ షమ్మరి బేదూన్ వ్యక్తి. ఇతని యొక్క ఆచూకీకి సంబంధించిన ఏదైనా సమాచారాన్ని వెంటనే తెలియజేయాలని చెప్పేసి, అలాగే కువైట్లోని పోలీసులకు సహకరించాలని చెప్పి, కువైట్లోని పౌరులు మరియు ప్రవాసుల భద్రతలను దృష్టిలో ఉంచుకొని మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్లోని మీడియా జనరల్ విభాగం కువైట్లోని ప్రజలను కోరింది. ఇతను బేదూన్ వ్యక్తి అని చెప్పేసి ఇతని పైన అనేక కేసులు ఉన్నాయి. అలాగే అతను చివరగా ఒక వాహనంలో అయితే ప్రయాణించడం జరిగింది. ఆ యొక్క వాహనం నెంబర్ కువైట్ తొమ్మిది తొమ్మిది నలభై ఏడు బై ఇరవై మూడుతో ఉందని చెప్పేసి, రెండు వేల ఎనిమిది మోడల్ నెంబర్, అలాగే వెండి జిఎంసి వాహనంలో ఉన్నాడని చెప్పేసి, నిందితుడు ఆయుధాలు కలిగి ఉన్నాడు. అలాగే అతని వల్ల ఇతరులకు ప్రమాదం పొంచి ఉందని చెప్పేసి, ఎవరైనా ఇతనికి కనపడితే కానీ ప్రజలు జాగ్రత్తగా ఉండాలని చెప్పి, అతడితో ఎటువంటి ప్రత్యక్ష పరస్పర చర్యకు దూరంగా ఉండాలని చెప్పి కోరారు. అలాగే అతని గురించి ఏదైనా సమాచారం ఉంటే మాకు తెలియజేస్తే వెంటనే అతన్ని అదుపులోకి తీసుకొని అరెస్టు చేస్తామని చెప్పి, ప్రజల భద్రతను నిర్ధారించడానికి సంబంధిత సమాచారం ఉన్న ఎవరైనా సరే వెంటనే ఎమర్జెన్సీ నెంబర్ నూట పన్నెండుకు ఫోన్ చేయాలని చెప్పేసి పోలీసులు వెల్లడించారు. అలాగే ఈ యొక్క వ్యక్తి డేంజరస్ అని చెప్పేసి ఆయుధాలు కలిగి ఉన్నాడు. ఎవరి మీదైనా ఏ క్షణంలో అయినా దాడి చేయవచ్చు కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలని చెప్పి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ కోరింది. అలాగే ఇరవై ఎనిమిదవ తేదీ పన్నెండవ నెల రెండు వేల ఇరవై నాలుగు సాయంత్రం ఆరు గంటలకు ఒక కువైటీ యువకుడి ప్రాణాలను అతను బలికొన్నాడు. స్లైలుకు వెళ్లే దారిలో సుబియా వైపు ఒక వ్యక్తి మనం చూసుకుంటే ఉద్దేశపూర్వకంగానే ఒక వాహనాన్ని ఢీకొనడం జరిగింది. అతని యొక్క వివరాలు తనిఖీ చేస్తే ఇప్పుడు ఫోటోలో కనిపిస్తూ ఉన్న ఈ వ్యక్తి ఎవరైతే ఉన్నారో అతనేనని చెప్పేసి, అతని పట్ల ప్రజలు జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ కోరింది. కాబట్టి కువైట్ లో ఉన్న మన భారతీయ డ్రైవర్లు అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.